Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో గోధుమ రవ్వతో తక్కువ టైంలో చేసుకునే ఒక ప్రసాదం రెసిపీ చూపిస్తాను. ఇది చాలా హెల్తీగా, టేస్టీగా, చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పండుగలప్పుడు ఇలా ప్రసాదంగాను చేసి పెట్టొచ్చు. ఇంకా ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా, పిల్లలు స్వీట్ అడిగినా ఇలా నిమిషాల్లో చేసేయచ్చు. ఈ రెసిపీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. దీనికోసం మనం ముందుగా నీళ్లు వేడి చేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక 4 కప్పుల వరకు నీళ్లు పోసుకొని వేడి చేసుకోండి. ఏ కప్పు అనేది నేను తర్వాత చూపిస్తాను అండి. గోధుమ రవ్వ ఏ కప్పుతో కొలుచుకుంటామో అదే కప్పుతో మనం 4 కప్పుల వరకు నీళ్లు ఇలా స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోండి. నీళ్ళల్లో కొంచెం ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని వేడి చేసుకోండి. తర్వాత మరొక పక్క ఇంకో స్టవ్ మీద మనం స్టవ్ వెలిగించుకొని దీని మీద ఒక కడాయి అయినా ఒక ప్యాన్ అయినా పెట్టుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మనం డ్రై ఫ్రూట్స్ అనేది ఇక్కడ వేయించుకుంటాము. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు తీసుకొని వేశాను. లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా కలుపుకుంటూ కంటిన్యూస్గా ఇవి దోరగా వేగిన తర్వాత మనం దీంట్లో కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ఒక 5 నుంచి 10 వరకు వేసుకోండి. మనం ముందుగానే వేసుకుంటే మాడిపోతాయండి, కిస్మిస్ మనకి త్వరగా వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇలా కలర్ వచ్చి వేగిన తర్వాత ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ మనం మిగిలిన ఈ నెయ్యి ఉంది కదా, దీంట్లోకి గోధుమ రవ్వ కూడా వేసుకొని వేపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదండి గోధుమ రవ్వ, ఇదే కప్పుతో నేను ఇందాక నీళ్లు కూడా కొలిచి పోసాను. 4 కప్పుల వరకు. మనం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే 4 కప్పులు నీళ్లు పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వని నేతిలోకి వేసేసి అలాగే మరొక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఎక్కువ నేతిలో వేయించుకుంటే మనకి ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం లో ఫ్లేమ్లోనే ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేపుకోవాలి. రవ్వ వేగేదాన్ని బట్టే ఈ స్వీట్ అనేది టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేపుకోండి. ఇలా మనకి రవ్వ వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పక్కన స్టవ్ పైన నీళ్లు వేడి చేస్తున్నాం కదా, ఈ నీళ్ళని తీసుకొని రవ్వలోకి పోసుకోవాలి. ఒకేసారి మొత్తంగా పోయొద్దు, ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మనము ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాలు మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, రవ్వంతా కూడా కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా మొత్తము. ఇది ఇంకా మనకి బాగా ఉడికిపోయి దగ్గరకు రావాలి. మనం బెల్లమైనా పంచదార అయినా వేస్తే ఆ తర్వాత ఉడకదు కాబట్టి ఫస్టే మనము బాగా ఉడికించుకోవాలి మెత్తగా వచ్చే వరకు, లేకపోతే పలుకు పలుకుగా ఉంటుంది. చూడండి, ఇదంతా దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి, కానీ బెల్లంతో చేసుకుంటేనే చాలా బాగుంటుంది, మనకి ఇంకా హెల్తీ కూడా. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నుండి కప్పున్నర వరకు, మీరు స్వీట్ ఎక్కువగా తింటే కప్పున్నర వేసుకోండి, లేదంటే ఒక కప్పు వేసుకొని కొంచెం వేసుకోండి సరిపోతుంది.
తర్వాత మనము బెల్లం వేసిన తర్వాత కూడా ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టొద్దు. ఈ విధంగా కలుపుకుంటూ చూడండి మనకి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది కదా. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మళ్ళీ ఇదంతా జారు జారుగా వస్తుంది. మనకి ఇందాక దగ్గరకు వచ్చేసింది మొత్తము. మళ్ళీ చూడండి ఇదంతా కూడా చాలా లూజ్గా జారుగా వస్తుంది. మనకి ఇలా వచ్చిన తర్వాత దీనిపైన ఒకసారి మూత పెట్టుకొని 1-2 నిమిషాలు అలా వదిలేయండి లో ఫ్లేమ్లో పెట్టి. తర్వాత మనం చూస్తే స్వీట్ అనేది ఇలా వచ్చి ఉంటుందండి. మూత తీయగానే గుమగుమలాడుతూ మంచి అరోమాటిక్గా ఇదంతా కూడా చిక్కగా అయిపోయి ఉంటుంది. చూడండి మనకి పాకం అంతా కూడా రవ్వకు పట్టేసి ఇందాక జారుగా ఉన్నదంతా కూడా ఈ విధంగా చిక్కబడిపోతుంది. తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకోండి. అంతే, మనకి స్వీట్ రెడీ అయిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉంచితే మనం తీసేసిన తర్వాత చల్లారిన తర్వాత మనకి గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడే మనకి ఇప్పుడు మనం చివరిగా దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అలాగే యాలకుల పౌడరు ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే పచ్చకర్పూరం మీ దగ్గర ఉంటే ఒక చిటికెడు వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఆ తర్వాత దీంట్లో చివరిగా దీనిపైన నెయ్యి కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. పైన నెయ్యి వేసుకొని కలుపుకుంటే మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది లాస్ట్లో బాగుంటుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకొని మనము దేవుడికి ప్రసాదంగాను పెట్టుకోవచ్చు. ఇంకా స్వీటు మనకి నార్మల్గా చేసుకుంటే ఈ విధంగా సర్వ్ కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. మనం హెల్తీగా గోధుమ రవ్వతో చేస్తాం కాబట్టి అందరూ తినొచ్చు. ఈ స్వీట్ మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.